Hello guys, welcome back to my channel Vibe with yoshi. ఈరోజు నేను తిరువన్నామలై వెళ్తున్నాను అనమాట. చిత్తూరు నుండి వేలూరుకి వచ్చాను. 82 కిలోమీటర్స్ అంట వేలూరు నుండి తిరువన్నామలైకి వెళ్తున్నాం అనమాట. 14 కిలోమీటర్స్ ఉందన్నమాట అరుణాచలం గిరి ప్రదక్షిణ. ఇదిగోండి tickets, Chittoor to Vellore, Vellore to Tiruvannamalai. దారిలో ఆకలేసి పల్పి ఆరెంజ్, కార్న్ ఒకటి, గోవా ఒకటి తినేసాను అనమాట. ఇంకా నా జర్నీ స్టార్ట్స్.
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. ప్రియతమా నీ వచట కుశలమా, నే నిజట కుశలమే. ఊహలన్నీ పాటలే కనుల తోటలో తొలి.
వచ్చేసాం గైస్. టైం అయితే 2 ఓ క్లాక్ అవుతుంది. బాగా ఎండగా ఉంది, కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. చెప్పులు వేసుకోకూడదు కదా దేవుడి దగ్గర, పైగా ఇది పాదయాత్ర, పాదాల మీద నడిచే యాత్ర కాబట్టి. చూడండి ఆ క్రౌడ్, అస్సలు మైండ్ బ్లాక్ అవుతుంది ఆ క్రౌడ్ని చూస్తే. నేనైతే ఇదే ఫస్ట్ టైం, ఇంతవరకు ఇంత దూరం నడిచింది కూడా లేదు. ఇదే ఫస్ట్ టైం. నడుస్తాను నడవనో కూడా డౌట్. మీరే చూస్తారు కదా వీడియోలో నడుస్తాను నడవనో. చూడండి టైం 2 ఓ క్లాక్ అవుతుంది. నాకైతే స్టార్టింగ్ ప్రాబ్లం అయిపోయింది. ఎండలో వెళ్ళాం కదా, కాళ్ళు బాగా కాలిపోయాయి స్టార్టింగ్లోనే, కాబట్టి నడవలేకపోయాము ఎక్కువ దూరము. ఇదిగోండి ఇక్కడ గోపురం ఉంది చూడండి. స్టార్టింగ్లో చాలా లింగాలు ఉన్నాయి, అష్టలింగాలు అంటారనమాట ఈ తిరువన్నామలై చుట్టూ ఉన్న లింగాలని. వాటి గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. శివుడు అగ్నిలింగంగా అవతరించిన పవిత్ర ప్రదేశమే అరుణాచలం. అందుకే అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే మోక్షం లభిస్తుందంట, కోరిన కోరికలన్నీ జరుగుతాయనేసి భక్తులు నమ్ముతారు బాగా. సో ఎంత నడిస్తే అంత పుణ్యం అన్నట్టు అందరూ నడుస్తుంటారు. మేమైతే తిందామని హోటల్కి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడైతే కాస్ట్ ఎక్కువ, క్వాంటిటీ తక్కువ అనమాట. ఇంకేదో తినాలి కాబట్టి తినేసాము. తింటున్నప్పుడు నా ఇన్నర్ ఫీలింగ్ అయితే, దేవుడా లిక్విడ్స్తోనే కడుపు నింపేసుకోవాలి, ఫుడ్ అయితే ట్రై చేయకూడదు బయట అనుకున్నాను. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ వచ్చేసామన్నమాట ప్రదక్షిణకి. సో అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే గోపురం, మెయిన్ గోపురం, మెయిన్ టెంపుల్ అనమాట. అక్కడ క్రౌడ్ చూడండి, అస్సలు తోసుకుంటూ వెళ్ళిపోతారనమాట, మనం నడవాల్సిన పనే లేదు. మాకైతే స్టార్టింగ్ ఏదో ఎండింగ్ ఏదో తెలియకుండా పోయేసింది. తర్వాత ఎట్లో టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. టైం అయితే 5 అవుతుంది. చివరికి తోసుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట టెంపుల్ దగ్గరికి. నాకైతే ఫస్ట్ టైం అంతా కొత్త కొత్తగా అనిపించింది, ఎందుకంటే అంత క్రౌడ్ని చూడడం ఇదే ఫస్ట్ టైము. మామూలు క్రౌడ్ కాదు అసలు, వెళ్తుంటే వస్తూనే ఉన్నారనమాట. వెనక క్రౌడే ఉంది, ముందర క్రౌడే ఉంది.
అక్కడైతే రూట్ మ్యాప్స్ ఇచ్చేస్తారనమాట. ఎవరికైనా దారి తెలియకపోతే రూట్ మ్యాప్స్ చూసుకొని వెళ్ళిపోవచ్చు. హైవేస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రూట్ మ్యాప్స్ ప్రొవైడ్ చేశారు దారి మొత్తానికి. నేనైతే గోపురం దగ్గర కర్పూరం అంటించి నా అరుణాచల గిరి ప్రదక్షిణాన్ని స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది చూడండి. మీ వ్యూలో గోపురం చూపించాను. అసలు ఎంత బాగుందంటే చూడ్డానికి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. I feel blessed అనమాట. నేనైతే ఓం నమః శివాయ అనుకుంటూ ప్రదక్షిణ స్టార్ట్ చేసేసా. నా వ్యూలో చూపిస్తున్నా చూడండి ఎంతమంది భక్తులు వెళ్తున్నారో. నేనైతే ఎక్కడ వీడియో తీసుకుంటూ మా వాళ్ళని మిస్ అయిపోతాను అనేసి చాలా టెన్షన్ పడ్డాను అనమాట వీడియో తీసుకుంటున్నప్పుడు. నాకైతే వెళ్తున్న కొద్దీ ఫుల్ వాటర్ దాహం వేస్తుంది అనమాట. నా వ్యూలో ఈ గోపురాన్ని ఒకసారి చూడండి. నేనైతే తోసుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నా. సైలెంట్గా నడవాల్సిన పని లేదు, వాళ్ళే తోసుకుపోతారు. చూడండి రూట్ మ్యాప్ ఇచ్చారు. అసలు స్కై అయితే ఆ వ్యూ ఎంత బాగుంది చూడండి తీసుకోవడానికి. 6:10 అవుతుంది టైము.
చూడండి ఫ్రెండ్స్, జనాలు నడుస్తుంటే బాటిల్ అయితే కింద పడేస్తున్నాడు. స్టూపిడ్.
ఇంకా బాగా టయర్డ్ అయిపోయి వచ్చి కూర్చున్నామన్నమాట జ్యూస్ తాగడానికి. సో మోసంబి ఒకటి ఆర్డర్ చేసి తాగేసాను అనమాట. అక్కడ చూడండి డియర్స్ కనిపిస్తున్నాయి. నాకు డియర్ పార్క్లో కూడా డియర్స్ కనిపించలే, ఇక్కడ కనిపించింది అనమాట. లింగం దగ్గర ఆగి హారతి తీసుకున్నాము. తర్వాత నాని అయితే కంటిన్యూగా జోకులు వేస్తూనే ఉన్నాడు, నవ్వలేక చచ్చా. ఇకైతే అష్టలింగాలు వస్తుంటాయి, దర్శించుకోవాలి. Do like and subscribe to my page. Starting అయితే ఇంద్రలింగం, మేము ఇంద్రలింగాన్ని క్రాస్ చేసి వచ్చేసాము. తర్వాత అయితే అగ్నిలింగం వస్తుంది, అది కూడా క్రాస్ చేసేసాము. వీటిని అష్టలింగాలు అని పిలుస్తారనమాట. థర్డ్ది అయితే యమలింగం. అయితే ఒక గుడి చూసాక బబుల్ షూట్ ఆడాను. బబుల్స్ అయితే పర్ఫెక్ట్ అనమాట, కుదురుకుంటాయి.
ఆడేం కొట్టబోయాల లాస్ట్ కి.
టైం అయితే 6 o'clock అవుతుంది. బాగా టయర్డ్ అయిపోయాను. అటు చూడండి పున్నమి చంద్రుడు ఎంత అందంగా ఉన్నాడో, వావ్ బ్యూటిఫుల్ కదా. సో అర్ధనారీశ్వరుడిని టెంపుల్కి వచ్చేసాం మేమైతే. చూడండి నా వ్యూలో మీకు చూపిస్తున్నాను. లింగంపై అర్ధనారీశ్వరుడు ఉంటాడనమాట. నడుస్తూనే ఉన్నాం, నా వల్ల కాలేదు ఫ్రెండ్స్. ఇంకా అందుకే లెగ్ మసాజ్ సెంటర్కి వచ్చి లెగ్ మసాజ్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇది చేసుకోకపోతే అసలు ఒక్క సెకండ్ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేమన్నమాట. లెగ్ మసాజ్ అయితే సూపర్గా ఉండింది, మీరు కూడా ట్రై చేయండి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం ఈ ప్రదక్షిణని. తర్వాత బయట ఫుల్ షాప్స్ కదా, ఇయర్ రింగ్స్ కొనుక్కున్నాం అనమాట. ఇంకా టైం అయితే 8 o'clock ఏమో అవుతుంది. నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం దాటేసాం.
చూడండి ఫ్రెండ్స్, వీడియోలోకి రాడంట మా అక్కుంది వెనక.
బాగా ఆకలేస్తుంది, తినాలి. ఆకలేసి దోశ తినడానికి వచ్చాము. బాగా టైర్డ్.
ఆకలికి తట్టుకోలేకుండా నాని పరోటా తింటున్నాడు ఫ్రెండ్స్.
ఎందుకు చూపిస్తావు?
ఈశాన్యలింగం దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. కాళ్ళు అయితే చాలా నొప్పులు వేస్తున్నాయి అన్నమాట, కావట్లేదు అస్సలు నడవడానికి. ఇంకొక స్టెప్ ముందుకు వెళ్తామో వెళ్ళమో కూడా తెలియట్లేదు. రిఫ్రెష్మెంట్ కోసం రోజ్ మిల్క్ తాగా. ఫైనల్లీ ఈశాన్యలింగం, కుబేరలింగం completed.
Successfully completed guys. దూల తీరిపోయింది. Very hard.
Time అయితే 9 o'clock అవుతుంది.
సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ గిరి ప్రదక్షిణ.